ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనితో ఆయనకి ఆహ్వానం పలుకుదామా? గౌరవనీయులు,
ఆధ్వర్యంలో రాధా గారికి సత్కారం. త్వరగా టైం. దయచేసి అయిపోయిన తర్వాత స్టేజ్ క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నానండి.
ఒక్కసారి అందరూ నిశ్శబ్దంగా ఈ నెంబర్ వినాలండి. సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక నెంబర్ చెప్తాను, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోవాలి. ఎయిట్ సిక్స్, అందరూ నోట్ చేసుకోవాలి.
పెట్టాం. ఓన్లీ కుర్రవాళ్ళతో యూత్ తో మీటింగ్ పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఒక ఆలోచన చేశాను. అదే సీఎం రమేష్ గారికి చెప్పాను, మా కుర్రవాళ్ళందరూ ఒకసారి పిలుస్తానండి, వాళ్ళ స్పందన కూడా చూద్దాము అని చెప్పి పిలిస్తే ఈవేళ నేను ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చి ఈవేళ మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తున్నారంటే మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. సోదరులారా, మీ అందరికీ చేసి మీ అందరూ బాగా చదువుకున్న వ్యక్తులే. ఇక్కడికి మీరు వచ్చిన దాంట్లో నూటికి తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం మంది చదువుకున్న కుర్రవాళ్ళు ఉన్నారు. ఈ చదువుకున్న కుర్రవాళ్ళందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలా? ఇలా పార్టీల గురించి మాట్లాడినప్పుడు ఏ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో కాలేజీలు పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాను. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నర్సీపట్నంలో పాలిటెక్నికల్ కాలేజీ వచ్చిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను.
సెల్ఫీ తాడేపల్లి కొంపకెళ్ళి ఆ సైకోతో దిగుతాడు. ఊ అంటే ఆ సైకో దగ్గరికి వెళ్ళటం, ఒక సెల్ఫీ దిగటం. అది తప్పితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గానికి ఏమన్నా చేశారా? కానీ గతంలో అయ్యన్న గారు ఆయన ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధి ఈ రోజున మన కళ్ళెదురుగుండా కనపడతా ఉంది.
ఆయన దాదాపు ఐదు సంవత్సరాలు మంత్రిగా అనేక శాఖలు నిర్వహించి, అది పంచాయతీరాజ్ గాని, ఆర్ఎంపీ గాని, అటవీ శాఖ గాని, టెక్నికల్ ఎడ్యుకేషన్ గాని, ఆయన ఏ శాఖ నిర్వహించినా రూపాయి అవినీతికి తావు లేకుండా, పైసాకి కక్కుర్తి పడకుండా, కేవలం అభివృద్ధి, ఏదో ఒక మంచి చేయాలి, నా శాఖ ద్వారా ఎంతో కొంత అభివృద్ధి చేయాలని తపన పడినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎనభై పాలిటెక్నిక్ కళాశాలలో అన్న నందమూరి తారక రామారావు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన అయ్యన్న పాత్రుడు గారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి ఆవరేజ్ గా లక్షల మంది అమెరికాలో పోయి, లండన్ లో పోయి, ఇతర దేశాల్లో పోయి ఈ రోజు ఉద్యోగాలు చేసుకొని వారి తల్లిదండ్రులకి ఇక్కడికి డబ్బులు పంపిస్తున్నారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు. నేను దగ్గరుండి చూసా. ప్రతి సంవత్సరం వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో చంద్రబాబు నాయుడు పోతే ఆయన వెంబడి నేను పోతే అసలు ఎక్కిన మెట్టు ఏ ఆఫీస్కైనా సరే, ఏ నాయ అక్కడ వచ్చే పారిశ్రామికవేత్తలు, ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తలు అందరూ ఆ మూడు రోజులు అక్కడికి వస్తే ఎంత చలి ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు అక్కడికి పోయి ప్రతి ఒక్కరిని కలిసి మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, ఆంధ్రప్రదేశ్కి రండి అంటే ఆయన టైంలో వచ్చిన ఇండస్ట్రీస్ తప్పితే ఇప్పుడు బ్రాండింగ్ చూశారు, మన అనకాపల్లి పార్లమెంట్ లోనే ఉంది, అది చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చింది. అది వచ్చింది కాబట్టి ఆ రోజు ఇరవై ఐదు వేల మంది మహిళలకు ఉద్యోగాలు వచ్చాయి. అలాగే కియా ఫ్యాక్టరీ అనంతపురంలో వస్తే ఉద్యోగాలు వచ్చాయి. నేను చూసా దుబాయ్కి వెళ్ళి లుల్లు వాళ్ళని ఎంత బ్రతిమలాడి వాళ్ళని వైజాగ్ తీసుకొని వస్తే దాదాపు నాలుగైదు వేల ఉద్యోగాలు వచ్చేటివి. వారిని ఒప్పించి మెప్పించి వారిని ఇక్కడ పెట్టాలని చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి వాళ్ళని తరిమేశాడు. నా కప్పం కట్టాలి, నా కప్పం కట్టకుండా కదా మీకు ఇక్కడ ఇవ్వనంటే వాళ్ళు మాకు ఇక్కడ వద్దు అని చెప్పేసి బెంగళూరు పోయి బెంగళూరులో ఈ రోజు దాదాపు నాలుగైదు వేల మంది ఉద్యోగాలు ఇచ్చాయి. అదే ఇక్కడ వచ్చినట్టే కదా మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న యువతకు ఒక ఐదు ఆరు వేల మంది ఉద్యోగాలు వచ్చేటివి.
పిల్లలకి డబ్బులు ఇచ్చానని చెప్పి అంటా ఉన్నారు. పిల్లలు చదువుకుంటారు, తర్వాత ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండాలా, పక్క రాష్ట్రాలకు వెళ్ళాలా, తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడో మారుమూల ప్రాంతంలోకి వెళ్ళిపోయి ఉపాధి కోసం ఎత్తుక్కోవాలా, పట్టుకూడు కోసం ఎక్కడెక్కడో బతకాలా అని చెప్పని చెప్పని ఇవాళ ఈ రాష్ట్రం అల్లాడుతుంది. ఈ ప్రాంతం అతి ముఖ్యంగా అల్లాడుతుంది. ఈ ప్రాంతానికి ఉపాధి కల్పించే శక్తి, ఒక సామర్థ్యం ఉన్న నాయకుడు ఎవరని చెప్పంటే ఇక్కడ పార్లమెంట్ కింద నుంచుంటున్న ఒక సీఎం రమేష్ గారని చెప్పని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మీరందరూ ఎంతో విజ్ఞతతోటి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
హలో, ఎవరు?
ఈ ఎన్నికల్లో తప్పకుండా మన నాయకుల్ని మనం గెలిపించుకోవాలి.
నా నా ఇక్కడ స్టేషన్ మీద ఉన్నా, మీటింగ్లో ఉన్నాం.
ఈ రెండు పార్టీల నాయకులే కాదు, ఈ రెండు పార్టీల్ని నుంచోబెట్టి ఎంతో త్యాగం చేసిన ఒక జనసేన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
రంగా రంగా గారు మాట్లాడుతున్నారు. హలో హలో, వంగవీటి వంగవీటి రంగా మాట్లాడుతున్నారు.
ఆయన కళ్యాణ్ గారు ఇవాళ మద్దతు తెలియజేస్తున్నారని చెప్పంటే ఆయనకు ఒక పూర్తి నమ్మకం. ఆయన అభిమానులు కానీ, ఆయన కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ ఆయన మాట ఇస్తే తప్పకుండా ఎవరినైనా గెలిపించే సత్తా ఉందని చెప్పని తెలుసు కాబట్టే ఆయన ఈ కూటమికి మద్దతు ఇచ్చారు. ఇవాళ ఈ అనకాపల్లి ప్రాంతంలో మూడు చోట్ల పోటీ చేస్తూ ఉన్నారు. ఈ కూటమి విజయం ఇవాళ కూటమి విజయం కిందే కాదు, ప్రజా విజయం కింద కూడా మనందరం చూపించాలి, ప్రజా బలం ఏంటో చూపించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, జనం ముఖ్యమా లేదా జగన్ రెడ్డి ముఖ్యమా అని చెప్పని కూడా మీరందరూ ఆలోచించాలని చెప్పని కోరుకుంటూ, జన చైతన్యం వచ్చిందని చెప్పంటే, యువశక్తి ముందు కదిలి వచ్చిందని చెప్పంటే ఎవరినైనా సరే తిరిగి వెనక్కి బస్సు యాత్ర కాదు, ఏ యాత్ర అయినా సరే మళ్ళీ వెనక్కి తరిమి తరిమి కొట్టే శక్తి ఉందని చెప్పని కూడా మీ అందరి తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ.